చలాన్ల పేరుతో సైబర్ ముఠాలు జనంపై పడుతున్నాయి. మొబైల్స్ కి లింకులు పంపి నగదు కొట్టేస్తున్నారు. ఎడాపెడా వస్తున్న నకిలీ మెసేజ్లపై పోలీసులు దృష్టి సారించారు. ఇంతకీ వాహనదారులకు పోలీసులు ఏం చెప్తున్నారు? మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
చలాన్స్ పేరుతో సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారు సైబర్ నేరస్తులు. అయితే ప్రధానంగా కూడా పోలీసులు పంపించినట్టుగానే ఒక మెసేజ్ను పంపిస్తారు. ఈ నేపథ్యంలో అది నిజమే అని భావించినటువంటి సామాన్య ప్రజలు ఆ లింక్ను ఓపెన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మొబైల్లో మాల్వేర్ లేదంటే ఏపీకే ఫైల్స్ రావడము, అంతేకాకుండా బ్యాంకుకి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ తీసుకొని ఆ తర్వాత పెద్ద మొత్తంలో కూడా డబ్బులను కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ చలానికి సంబంధించినటువంటి వాటిల్లో ఏ విధంగా మోసాలకు పాల్పడుతూ ఉన్నారనే దానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు Traffic DCP Rahul Hegde గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ మధ్యకాలంలో ఎక్కువగా కూడా ఈ నకిలీ చలాన్స్కు సంబంధించింది బాగా మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో ఏ విధంగా అసలు మోసాలకు పాల్పడుతూ ఉన్నారు సార్? ఏ విధంగా వాళ్ళు సెండ్ చేస్తూ ఉన్నారు?
అంటే చాలామందికి మెసేజెస్ వస్తున్నాయి. మీరు ఇలాంటి ట్రాఫిక్ వయలేషన్ చేశారు, మీరు ఇమీడియట్గా దానికి ఫైన్ పేమెంట్ చేయాలి, లేదంటే మీ పైన యాక్షన్ ఉంటుంది, మీ వెహికల్ పైన యాక్షన్ ఉంటుందని. సో అట్లా దానిపైన అది ఫేక్ లింక్ ఉంటున్నాయి. ఆ ఫేక్ లింక్ క్లిక్ చేస్తే మొబైల్లో మాల్వేర్ డౌన్లోడ్ కావడం కానీ, లేదంటే మొబైల్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ చేతికి వెళ్ళడం కానీ, లేదంటే మొబైలే వాళ్ళ చేతికి రిమోట్ కంట్రోల్ తీసుకోవడం కానీ ఇవన్నీ అవుతున్నాయి. సో అక్కడ మనకు లింక్ వచ్చిన తర్వాత కొన్ని దగ్గర .apk file download ఇట్లా ఉంటుంది. సో ఏపీకే ఫైల్ డౌన్లోడ్ అంటే అది ఏదో ఒకటి మాల్వేర్ మన సిస్టమ్ మన మొబైల్కి డౌన్లోడ్ చేసుకునేలాగా. సో అట్లాంటి లింక్స్ చాలా కాషియస్గా ఉండాలి. గవర్నమెంట్ అంటే మనకు రెగ్యులర్గా వచ్చే లింక్ ఆ వైలేషన్ అయినప్పుడు కన్సర్న్డ్ రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్ ఏది ఉంటుంది, వెహికల్ కొన్నప్పుడు ఏ ఫోన్ నెంబర్ ఆర్టీఏ డేటాబేస్లో రిజిస్టర్ అయి ఉంటుంది, ఆ డేటాబేస్కి ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ వెళ్తుంది. అది క్లిక్ చేస్తే మన టీఎస్ అంటే మన ట్రాఫిక్ ఈ చలాన్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఒక ఫోటో కూడా వస్తుంది, ఏం వైలేషన్ అయింది, ఏ టైంలో అయింది, ఎక్కడ అయింది, ఏ సెక్షన్లో కేసు పెట్టామని. అది మన జెన్యున్ లింక్. మిగతా ఏ లింక్లో కూడా డైరెక్ట్గా పేమెంట్కి వెళ్ళడం కానీ, వితౌట్ ప్రూఫ్, వితౌట్ వైలేషన్ ఉన్న ఫొటోస్ లేకుండా ఉండడం కానీ ఇవన్నీ ఉంటే అదన్నీ ఫేక్ ఉంటున్నాయి.
ఫేక్ చలాన్స్కి సంబంధించినటువంటి కంప్లైంట్ విషయాలకు సంబంధించి మీ దృష్టికి వచ్చాయా సార్? ఎందుకంటే హైదరాబాద్లో కూడా ఒక పర్సన్ ఈ విధంగానే ట్రాఫిక్ చలానా మెసేజ్ చూసిన తర్వాత ఆయన అకౌంట్లో నుంచి 6 లక్షలు పోయాయని కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఏం చెప్తారు?
అవును, డెఫినెట్లీ మనము చాలా కేర్ఫుల్గా ఉండాలి సైబర్ క్రైమ్లో. ఈవెన్ వాళ్ళు కూడా ఎవ్రీడే కొత్త కొత్త మనం అంటే ఏమో పెట్టుకోండి, ప్రజల్ని ఎట్లా మోసం చేయొచ్చు అది చూస్తుంటారు. సో ట్రాఫిక్ చలాన్ అంటే అందరికీ ఎఫెక్ట్ అయ్యేది, ఎవరికైనా అంటే ఆల్ చాలా వెహికల్స్కి చలాన్స్ ఉంటుంది. అండ్ ఈజీగా ప్రజల్ని ట్రాప్ చేయొచ్చు అని వాళ్ళు అనుకోండి ఈ ఏమో యూస్ చేస్తున్నారు. వాళ్ళు పంపించిన దాంట్లో మనం పంపించిన దాంట్లో ఒక స్మాల్ స్పెల్లింగ్ మిస్టేక్ యూజువలీ, అంటే కొంచెం స్లైట్ డిఫరెన్స్ పెట్టుకుని ఉంటారు కొన్నిసారి. మళ్ళీ కొన్నిసారి ఆ గవర్నమెంట్ gov.in ఉంటుంది మనకి, అది లేకుండా ఉండడము, ఇట్లా కొన్ని జస్ట్ మైనర్ స్మాల్ చేంజెస్ ఉంటుంది. దానికే రెగ్యులర్గా మీరు మా డైరెక్ట్గా వెళ్ళి మన వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ వెబ్సైట్లో ఈ చలాన్లో చెక్ చేసుకుంటే విత్ ప్రూఫ్ ఇవన్నీ వస్తాయి. తర్వాత పేమెంట్ వస్తుంది. ఇమీడియట్గా పేమెంట్ కానీ మనము మీ యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ కానీ ఇలాంటిది మనం ఎవరు కూడా ఏం అడగం.